ఉన్నంతలో ఒద్దికగా ఉండాలని ఎవరైనా అంటే వాళ్ళది ఓల్డ్ స్కూల్ అని ఫిక్స్ అయిపోవాల్సిందే. థింక్ బిగ్, కొండను కొట్టేయాలని ఎవరైనా బయలుదేరితే వాళ్ళ హవా నడుస్తున్నట్టు, వాళ్ళదే ఇప్పుడు టైం అన్నట్టు. ఇంతకీ మన ఇండస్ట్రీలో ఆ రూట్లో ఉన్న హీరోలు ఎవరు? Let's have a look on them.
కొన్ని సినిమాలిచ్చిన కాన్ఫిడెన్స్తో ఎంత దూరమైనా దూకెయ్యాలి అనిపిస్తుంది. సాయితేజ్ కెరియర్లో విరూపాక్ష అలాంటి సినిమానే. ఆ మూవీ ఇచ్చిన నమ్మకంతోనే ఇప్పుడు ఆయన సంబరాల ఏటిగట్టు చేస్తున్నారు. రాయలసీమ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద మామూలు ఎక్స్పెక్టేషన్స్ లేవు. విరూపాక్షక బాప్లా ఉంటుందనే ఫీలర్స్ వినిపిస్తున్నాయి మెగా కాంపౌండ్లో. విరూపాక్షను తెరకెక్కించిన కార్తీక్ దండు ఇప్పుడు నాగచైతన్యతో సినిమా చేస్తున్నారు. థింక్ డిఫరెంట్ అనే కాన్సెప్ట్ నమ్మే కార్తీక్ ఇప్పుడు చైతుతో చేస్తున్నది సోషియో ఫ్యాంటసీ సబ్జెక్ట్. స్క్రిప్ట్ ఊహాతీతంగా ఉంటుందనే టాక్ ఆల్రెడీ స్ప్రెడ్ అయింది. తండేల్ సక్సెస్ మీదున్న చైతు కార్తీక్ కోసం మేకోవర్ అవుతున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్లో సిద్ధు సినిమా చేస్తే బ్లాక్ బస్టర్ గ్యారంటీ అనే టాక్ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఈ కాంబోలో తెరకెక్కే కోహినూర్ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ హై లెవెల్లో ఉన్నాయి. కోహినూర్ అనే పదంలోనే ఏదో పాజిటివిటీ వినిపిస్తుంది. అలాంటిది సిద్ధు ఆ టైటిల్తో మూవీ చేస్తున్నారంటేనే భారీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చంటున్నారు ఫ్యాన్స్. విజయ్ దేవరకొండ చేతిలో ఉన్న సినిమాలన్నీ సంథింగ్ స్పెషల్ సబ్జెక్టులతో సిద్ధమవుతున్నవే. ఈ మధ్య టీజర్తో మెప్పించిన కింగ్డమ్ మాత్రమే కాదు, నెక్స్ట్ లైన్లో ఉన్నవి కూడా ప్రేక్షకుల ఊహాతీతమైన పాయింట్లే. మీరెంతైనా ఊహించుకోండి, అంతకు మించే ఉంటుంది బొమ్మ అంటూ బౌండరీలు బద్దలు కొట్టడానికి సిద్ధమవుతున్నారు యంగ్ హీరోలు.